ఓటమి తర్వాత తొలిసారి సొంత జిల్లాకు వెళ్లారు మాజీ సీఎం జగన్. పులివెందుల్లోనే మూడు రోజులు మకాం వేయబోతున్నారు. ఇక సొంత జిల్లాలోనే ఘోర ఓటమిపై జగన్ పోస్ట్ మార్టం నిర్వహించబోతున్నారు. ఖచ్చితంగా గెలుస్తామనుకున్న సీట్లలో సైతం ఘోరంగా ఓడిపోవడంపై జగన్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. కీలక నేతలందరితోనూ Jagan one to one meetings పెట్టబోతున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను సమర్థంగా ఎదుర్కొనేందుకు ఇప్పటి నుంచే జగన్ వ్యూహాలు రచిస్తున్నారు. సొంత జిల్లా నుంచే ప్రక్షాళన మొదలుపెట్టారు మాజీ సీఎం జగన్. చెల్లెలు షర్మిలతో విభేదాలు, వివేక హత్య వివాదము రెండు కూడా మైనస్ అయ్యాయంటూ జగన్కు ఫీడ్బ్యాక్ ఇచ్చారు నేతలు. ప్రతి నేత నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు జగన్. మొత్తం మీద ఓటమిపై సమీక్షించబోతున్నారు. అది తన సొంత జిల్లా నుంచే మొదలు పెడుతున్నారు. ఓటమిపై పూర్తి స్థాయిలో పోర్టు పోస్ట్ మార్టం నిర్వహించబోతున్నారు. ఇక రాబోయే స్థానిక సంస్థల లక్ష్యంగా ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఇప్పటి నుంచే వ్యూహాలు రచిస్తున్నారు. ఈ నేపథ్యంలో కీలక నేతలందరితోనూ జగన్ ముఖాముఖి సమావేశం జరపబోతున్నారు. ఖచ్చితంగా గెలుస్తామనుకున్న సీట్లలో కూడా ఘోరంగా ఓడిపోవడంపై జగన్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. అది తన సొంత జిల్లా కావడంతో ఆయన తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు. సొంత జిల్లాలోనే ఘోర ఓటంపై జగన్ పూర్తి స్థాయిలో సమీక్షించబోతున్నారు, పోస్ట్ మార్టం నిర్వహించబోతున్నారు. దీంతో పులివెందుల్లో మూడు రోజులు మకాం వేయబోతున్నారు. ఓటమి తర్వాత తొలిసారిగా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ కడప చేరుకుంటున్నారు. పులివెందుల్లో మూడు రోజులు ఉండబోతున్నారు. ఎస్ రైట్, ఓటమి తర్వాత తొలిసారి మాజీ సీఎం జగన్ సొంత జిల్లాకు చేరుకున్నారు. పులివెందుల్లోనే మూడు రోజులు మకాం వేయబోతున్నారు. పార్టీ ఘోర పరాభవానికి సంబంధించి పార్టీ నేతలతో ముఖాముఖి నిర్వహించబోతున్నారు. ఖచ్చితంగా గెలుస్తామనుకున్న సీట్లలో కూడా ఘోరంగా ఓడిపోవడంపై జగన్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన మూడు రోజులు పులివెందుల్లోనే ఉండి కీలక నేతలందరితో కూడా జిల్లాకు సంబంధించి మీటింగ్స్ నిర్వహించబోతున్నారు. ఎస్, మనకు కడప నుంచి కిషోర్, అలాగే విజయవాడ నుంచి రాజేష్ ఇద్దరు కూడా లైవ్లో అందుబాటులో ఉన్నారు. ముందుగా కిషోర్, జగన్మోహన్ రెడ్డి కడపకు చేరుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికీ పులివెందులకు ఆయన వెళ్ళిపోయారా? ఏం జరగబోతుంది? మూడు రోజుల పాటు పులివెందుల్లోనే జగన్ మకాం వేయబోతున్నారు. సో ఎలాంటి రివ్యూ నిర్వహించబోతున్నారు పార్టీ నేతలతో, అట్లాగే పార్టీ నేతలకు సంబంధించి ఎట్లాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు?
Thank you Ramdas. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితం గన్నవరం విమానాశ్రయం నుంచి కడప విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇక్కడి నుంచి రోడ్డు మార్గాన పులివెందులకు పయనం కావడం జరిగింది. ఈ నేపథ్యంలో అటు పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఆయనకు ఘనస్వాగతం పలికిన పరిస్థితి. మరోవైపు ఏదైతే మూడు రోజుల పాటు ఆయన పులివెందుల్లోనే మకాం వేయనున్నారు. బాకరాపురంలోని తన నివాసంలో మకాం వేసి పార్టీ నేత సంబంధించినటువంటి నేతలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేతో సమావేశం కానున్నారు. పార్టీ ఓటమికి గల కారణాలు, అదేవిధంగా కార్యకర్తల్లో నెలకొన్నటువంటి నిరుత్సాహం, మనోధైర్యాన్ని నింపేందుకు కూడా ఆయన మూడు రోజుల పాటు పులివెందుల్లో మకాం వేయనున్నారు. ఆ నేపథ్యంలోనే అటు ఓటమి పాలైన తర్వాత మొట్టమొదటిసారిగా పులివెందులకు చేరుకున్న తరుణంలో కూడా అటు కార్యకర్తలతో పాటు వైసీపీ శ్రేణులకు కూడా మనోధైర్యాన్ని నింపే ఏదైతే ఇటీవల జరుగుతున్న దాడులు కావచ్చు, అదేవిధంగా విగ్రహాల విధ్వంసం వంటి కార్యక్రమాల నేపథ్యంలో కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా అండగా నేనుంటాను, మీరెవరూ కూడా అధైర్యపడవద్దంటూ కూడా భరోసా ఇచ్చే ప్రయత్నం చేయనున్నారు. అదేవిధంగా ఏదైతే పార్టీ శ్రేణుల్లో కూడా దశ దిశ నిర్దే నిర్దేశించనున్నారు. అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి నేతలకు కూడా ఏదైతే భవిష్యత్తులో కూడా ప్రజలతో మమేకం కావాల్సినటువంటి అవసరం ఉంది, ప్రతిపక్ష పాత్ర ప్రజలకు మద్దతుగా నిలవాలి, ప్రజల సమస్యల పరిష్కారం కోసం అటు అనునిత్యం ప్రజల్లో ఉండాలన్నటువంటి భావన కూడా ఆయన వ్యక్తం చేసే పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఆ దిశగా కూడా ఏదైతే ముందు తొలుత రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి ప్రాంతానికి చెందినటువంటి నియోజకవర్గ స్థాయి నేతలతో సమావేశమవుతారు. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్యేలతో కూడా భేటీ అయ్యి ఆయన చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా కార్యకర్తల్లో ఇప్పటికే కొంతమంది భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. అయితే గతంలో ఏదైతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారు కావచ్చు, అదేవిధంగా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వారంతా కూడా ఇప్పుడు భయాందోళనకు గురి కావాల్సిన పరిస్థితి నేపథ్యంలో కూడా ఒక్కసారిగా కూడా పార్టీ శ్రేణులకు మనోధైర్యాన్ని నింపే ప్రయత్నం చేయబోతున్నారు. ఈ రోజు తొలుత ఏదైతే పులివెందుల, అదేవిధంగా కడప, మైదుకూరు, ప్రొద్దుటూరు ప్రాంతాలకు చెందినటువంటి నేతలతో కూడా సమావేశమై చర్చించనున్నారు. వారందరికీ కూడా దశ దిశ నిర్దేశించే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఓటమి తర్వాత మొట్టమొదటిసారి కడప జిల్లాకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి అటు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్యే కూడా రావడం జరిగింది. ఆయన ఘనస్వాగతం పలకడం జరిగింది. ఆయన వెళ్తున్నటువంటి కాన్వాయ్లో రామరాజుపల్లె వద్ద కూడా త్రుటిలో ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏదైతే ఒక వాహన శ్రేణిలో ఉన్నటువంటి ఒక వాహనాన్ని ఫైర్ ఇంజిన్ ఢీకొనడంతో కూడా ఆ త్రుటిలో ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు రామ్దాస్.
రైట్ కిషోర్, అయితే ముఖ్యంగా గెలుస్తామనుకున్న స్థానాలు కూడా ఓడిపోయిన పరిస్థితి. సో ఘోర పరాభవం, ఒక రకంగా సొంత జిల్లాలో చాలా పట్టున్నటువంటి జిల్లాలో కూడా ఓడిపోయిన పరిస్థితి. సో దీనికి సంబంధించి ఎట్లాంటి ముఖాముఖి సమావేశాలు జరుపుతున్నారంటున్నారు. సో పార్టీ నేతలతో ఆయన ఏ రకంగా మాట్లాడబోతున్నారు దీనికి సంబంధించి?
ఎస్, తప్పకుండా రామ్దాస్. ఎందుకంటే ప్రధానంగా ఏదైతే గెలుస్తామన్నటువంటి స్థానాల్లో కూడా ఓటమి పాలు కావడాన్ని కూడా అటు జీర్ణించుకోలేని పరిస్థితి, ఒక రకంగా వైసీపీ శ్రేణులు కూడా ఇప్పటికి కూడా తేరుకోలేని పరిస్థితి. ఏదైతే గెలుస్తామన్నటువంటి స్థానాల్లో కూడా ఓటమి పాలు కావడానికి ప్రధాన కారణాలు ఏంటన్నటువంటి విషయం పైన కూడా అటు పూర్తి స్థాయిలో అధ్యయనం చేయనున్నారు. అందులో భాగంగానే నేతలతో కూడా సమావేశం అవుతారు. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఎవరైతే పోటీ చేశారో వారందరినీ కూడా కలిసి భేటాయించి అదేవిధంగా ప్రజల్లో తిరిగి అసలు ఎందుకు ప్రజలు మనం మనల్ని తిరస్కరించారు, వైసీపీ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పుడు కూడా ఆ పథకాలన్నింటినీ కూడా ఎందుకు తిరస్కరించాల్సి వచ్చింది, అదేవిధంగా పథకాలు అమలు చేస్తున్నప్పుడు కూడా వైసీపీ పార్టీని ఎందుకు వ్యతిరేకించాల్సి వచ్చింది అన్నటువంటి భావన కూడా అటు ప్రజల్లో వ్యక్తమవుతున్న పరిస్థితి, ఎందుకు ఇలా జరిగిందన్నటువంటి వాటిపైన కూడా.
రైట్ కిషోర్, మీరు అలాగే లైన్ లో ఉండండి. ఒకసారి మనం రాజేష్ దగ్గరికి వెళ్దాం. ఎస్ రాజేష్, ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్ కడప కడపకు వెళ్ళిపోయారు, కడప ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. అక్కడి నుంచి ఆయన పులివెందుల వెళ్తున్నారు. మూడు రోజుల పాటు పులివెందులోనే మకాం వేయబోతున్నారు. సో వైసీపీ ఓటమికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎట్లాంటి సమీక్షలు నిర్వహించబోతున్నారు? ముఖ్యంగా సొంత జిల్లాలో ఓటమికి సంబంధించి ఆయన
ఇంట్లో కూర్చోవాలి, కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వాలి, పార్టీకి దూరంగా ఉండాలనే ఆలోచనకి ఆలోచన పక్కన పెట్టి జగన్ రాజకీయ రణరంగంలోకి దిగారని చెప్పాలి. దానికి ఉదాహరణ ఈరోజు కడప జిల్లా వెళ్ళడం, పులివెందుల్లో మూడు రోజుల పాటు మకా వేయడం అని చెప్పాలి. ఎందుకంటే ఓటమి గల విశ్లేషణని తన సొంత జిల్లా నుంచే ప్రారంభించాలి. ఎందుకంటే రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా కడప జిల్లా జగన్ సంబంధించి కానీ ఆ కుటుంబానికి ఎంత పట్టున్న జిల్లానో మనకు అందరికీ తెలిసింది. అయితే ఈసారి ఆ పట్టు మొత్తం కూడా కోల్పోవడంతో పాటు ఏకంగా మూడు స్థానాలకి ఉన్న పది స్థానాలు కేవలం మూడు స్థానాలకే పరిమితం అవడం ఖచ్చితంగా అది రాజకీయంగా ఆ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పాలి. ఎందుకంటే రాయలసీమ జిల్లాలో మెజార్టీ స్థానాలు వస్తాయనుకున్నారు, కడప క్లీన్ స్వీప్ చేస్తామని అనుకున్నారు, కానీ కడపలోనే మూడు స్థానాలు పరిమితమయ్యారు. రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ప్రభావం చూపించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కడప జిల్లా పులివెందుల నుంచే తన పోస్ట్ మార్టం అనేది ఈ పొలిటికల్ సంబంధించినటువంటి పోస్ట్ మార్టం అనేది స్టార్ట్ చేయాలని భావంలోనే జగన్ ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు పులివెందుల ఉండబోతున్నారు. దానిలో భాగంగానే నేతలతో వన్ టు వన్ కూర్చోబోతున్నారు. అసలు ఏం జరిగింది, గ్రౌండ్ లెవెల్లో ఎందుకు ఓట్లు పడలేదు, ఓట్లు పడ్డా ఎందుకు మనం ఓడిపోయామనే కారణాలన్నిటి కూడా విశ్లేషణ చేయబోతున్నారు. రెండోది, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకి నేతల్ని క్యాడర్ని సిద్ధం చేయడానికి జగన్ సన్నద్ధమవుతున్నారు. దానిలో భాగంగానే మూడు రోజుల పాటు ఆయన పులివెందులో ఉండబోతూ ఉన్నారు. ముఖ్యంగా కడప జిల్లా చూస్తే పది అసెంబ్లీ స్థానాలు కలిగిన కడప జిల్లాలో కడప పులివెందులో జగన్ గెలిచారు, బద్వేల్లో డాక్టర్ సుధా గెలిచారు, రాజంపేటలో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. వీళ్ళ ముగ్గురు తప్పించి ఇంకెవరు కూడా మిగతా ఏడుగురు ఓడిపోయారు. ఐదు టీడీపీ గెలిస్తే ఒకటి జనసేన జనసేన ఒకటి బీజేపీ. జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి, అదేవిధంగా రైల్వే కోడూరు నుంచి ఇంకొక జనసేన ఎమ్మెల్యే గెలిచిన నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలోనే అందరూ అంటే గెలిచిన మూడు ఇద్దరు ఎమ్మెల్యేలతోనూ పోటీ చేసిన అభ్యర్థులతోనూ అక్కడ స్థానిక నియోజకవర్గ నేతలతో జగన్ సమావేశం కాబోతున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఓటమి గల కారణాలు ఏంటని విశ్లేషణ చేసుకోబోతున్నారు. రెండోది, కడప జిల్లాలో ప్రధానంగా ఇంపాక్ట్ చూపించడానికి కడప జిల్లాలో ఎక్కువ సీట్లు కోల్పోవడానికి రెండు ప్రధాన కారణాలనే ఫీడ్బ్యాక్ జగన్కి అంది. అందులో ఒకటి షర్మిల, అక్కడ పాద షర్మిల ఆ ప్రాంతంలో చేసిన విమర్శలు కానీ, లేకపోతే సునీత వీరిద్దరు కలిసి చేసిన క్యాంపెయిన్. రెండోది వివేకానంద రెడ్డి హత్య అనేది కడప జిల్లా మొత్తం మీద ఇంపాక్ట్ చూపించింది. పులివెందులకు మాత్రమే పరిమితం అవుతుందనుకున్న వైసీపీ వాళ్ళ అంచనాలన్నీ తలకిందులవి. కడప జిల్లా మొత్తం మీద అది ఇంపాక్ట్ చూపింది. ఈ రెండు అంశాల్లో కారణంగానే కడప జిల్లాలో వెనకబడ్డామనే ఒక ఫీడ్బ్యాక్ అయితే జగన్కి అందింది. ఇప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకుని దాన్ని తొలగించుకుని రాబోయే ఎన్నికల్లోకి జగన్ సిద్ధం అవ్వాలంటే ఇప్పుడు నేతలందరినీ కూర్చోబెట్టి మాట్లాడాలి. వేరే పార్టీలకి వేరే పార్టీల వైపు చూపులు చూడకోకుండా అడ్డుకోవాలి. కాబట్టి అన్నింటి మీద దృష్టి పెట్టడానికి జగన్ మూడు రోజుల పాటు కడప పర్యటన చేస్తున్నారు. ఈ మూడు రోజుల్లో జిల్లాలోని ముఖ్య నేతలు, కార్యకర్తలు, నేతలతో అందరూ సమావేశం కాబోతున్నారు. ముఖ్యంగా ఏదైనా కేసులు పెట్టినా లేదా దాడులు చేసినా భయపడొద్దు, పార్టీ మీకు అండగా ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సన్నద్ధం అవుదాం, ఆ పని ఇప్పటి నుంచే మొదలు పెడదామని నేతలకి కార్యకర్తలకి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఏదేమైనప్పటికీ ఇంతకుముందు మాట్లాడినట్టు వివేకానంద రెడ్డి హత్యతో పాటు సునీత షర్మిల చాలా పెద్ద డ్యామేజ్ కడప జిల్లాలో చేశారు. కడప జిల్లాలోనే కాదు, రాయలసీమ జిల్లాలో కూడా వాళ్ళ వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కానీ చేసిన ప్రచారం డ్యామేజ్ కలిగించిందని జగన్ నిర్ణయం నిర్ధారణకి నిర్ధారణకు వచ్చారు. కాబట్టి ఇప్పుడు వాటిని తొలగించుకుని రాబోయే ఎన్నికలకి సన్నద్ధమయ్యే అవకాశం కనబడుతుంది.
రైట్ రాజేష్, అంటే అంటే ఇప్పటికే కొన్ని స్థానాలు కోల్పోయారు, ఖచ్చితంగా గెలుస్తామనుకున్న స్థానాలు కోల్పోయారు.
ముఖ్యంగా ఇంకొక రెండు సంవత్సరాలు జరగబోతుంది.
ఇక స్థానిక సంస్థలకు సంబంధించి ఎట్లాంటి వ్యూహాలు రచించే అవకాశం ఉంది? ఎందుకంటే ప్రతి నేత నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని జగన్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఎట్లాంటి స్ట్రాటజీతో ఆయన వెళ్ళబోతున్నారు, అలాగే నేతలకు ఏం చెప్పబోతున్నారు?
అంటే ఎమ్మెల్యే అంటే అధికారం కోల్పోయి కేవలం పదకొండు స్థానాలకి వైసీపీ పరిమితమైన ఓట్ బ్యాంక్ అనేది దాదాపు కోటి ఇరవై లక్షల మంది వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లు పడ్డాయి. కాబట్టి అని గ్రౌండ్ లెవెల్ ఇంకా మనకి ఓటు బ్యాంక్ అలాగే ఉంది. కాకపోతే గెలిచి ఆ పది స్థాన పది శాతం మనం కోల్పోయామని జగన్ నేతల సమావేశంలో చెప్పారు. కాబట్టి ఆ ఓట్ షేర్ని అలాగే ఉంచుకుని ఇంకా పెంచుకుని రాబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో దాన్ని చూపించుకోవాలని జగన్ భావిస్తున్నారు. అంతేకాదు లోకల్ బాడీ అంటే ఖచ్చితంగా స్థానిక సంస్థలు అంటే రూరల్ ప్రాంతాల్లో జరుగుతాయి కాబట్టి అక్కడ స్ట్రాంగ్ ఓటు బ్యాంక్ వైసీపీ కలిగి ఉంది. కాబట్టి స్థానిక సంస్థలో చాలా గట్టిగా పనిచేయాలి, గెలవాలి, సత్తా చూపించాలని జగన్ దిశానిర్దేశం చేసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఇంతకుముందు మాట్లాడుకున్నట్టే అక్కడ లోకల్గా రూరల్ ప్రాంతాల్లో వైసీపీ కొంత ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆ ఓటు బ్యాంక్ని అలాగే ఉంచుకుని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రెండేళ్ల పాటు కాపాడుకుని వాళ్ళు తిరిగి పార్టీ వైపు వచ్చేలాగా జాగ్రత్తలు తీసుకోవాలని నేతలకి, కడప జిల్లా నేతలకైతే దిశానిర్దేశం చేయబోతున్నారు. ముఖ్యంగా ఏ నేతలతో అయినా ఇప్పటి వరకు జరిగిన సమావేశాల్లో జగన్ ప్రధానంగా లేవనెత్తుతున్న అంశం ఏంటంటే మనకి ఇంకా బలం ఉంది, ఆల్రెడీ ప్రజలు దాదాపు కోటి ఇరవై లక్షల మంది మనకి ఓట్లు వేశారంటే మనం వాళ్ళ వాళ్ళ మనసులు గెలుచుకున్నాం కాబట్టి మనం ఎక్కడ ఐదేరపడ అవసరం లేదు. పోగొట్టుకున్న పది శాతాన్ని మనం తిరిగి రెక్టిఫై చేసుకో తిరిగి సంపాదించుకోవాల్సింది కాబట్టి ఆ దిశగా పోరాటం చేద్దాం, ఫైట్ చేద్దాం, ఎక్కడ వెనక్కి తగ్గొద్దని చెబుతున్నారు. కాబట్టి ఇప్పుడు అదే అంశాన్ని కడప జిల్లా నేతలతోనూ కార్యకర్తలను చెప్తారు. ముఖ్యంగా ఇంతకుముందు మాట్లాడంటే ఏదైనా మీ మీద కేసులు పెట్టినా లీగల్గా ఫైట్ చేయడానికి పార్టీ అండగా ఉంటుంది, ఎవరు కేసులు పెట్టినా భయపడొద్దు, ఎవరు కూడా దాడులు చేశారని భయపడొద్దు, పార్టీ అండగా ఉంటుందని జగన్ అయితే కడప జిల్లా నేతలకి చెప్పబోతున్నారు. రామదాస్.
Right, yes, thank you very much Rajesh, thanks for the update. ఇది ఓటమి తర్వాత తొలిసారి సొంత జిల్లాకు మాజీ సీఎం జగన్ వెళ్ళబోతున్నారు. పులివెందుల్లోనే మూడు రోజులు మకాం వేస్తున్నారు. ఇక సొంత జిల్లాలోనే ఘోర ఓటమిపై జగన్ పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా గెలుస్తామనుకున్న సీట్లలో కూడా ఘోరంగా ఓడిపోవడంపై జగన్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. కీలక నేతలందరితోనూ వన్ టు వన్ మీటింగ్స్ జరుపుతారు. రాబోయే స్థానిక సంస్థల లక్ష్యంగా సమర్థంగా ఎదుర్కొనేందుకు ఇప్పటి నుంచే జగన్ వ్యూహాలు రచిస్తున్నారు. సొంత జిల్లా నుంచే ప్రక్షాళన మొదలు పెట్టబోతున్నారు. చెల్లెలు షర్మిలతో విభేదాలు, అలాగే వివేకానంద హత్య ఉదంతం మైనస్గా మారాయంటూ ఇప్పటికే జగన్కు ఫీడ్బ్యాక్ అందింది. ఈ నేపథ్యంలో ప్రతి నేతతోనూ కూడా ఆయన మీటింగ్ నిర్వహించి రాబోయే ఎన్నికలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సంబంధించి ఆయన డిస్కస్ చేయబోతున్నారు.